తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని వినియోగించారనే వివాదం నేపథ్యంలో వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల శ్రీవారి దర్శనానికి వస్తున్నట్టు ప్రకటించడంతో ఆలయంలోకి వెళ్తే డిక్లరేషన్ ఇచ్చి వెళ్లాలంటూ పలు రాజకీయ పార్టీ నేతలు డిమాండ్ చేశారు. అయితే దర్శన కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి రద్దు చేస్తున్నారు. డిక్లరేషన్ పేరిట చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని, వెంకటేశ్వర స్వామిని ప్రేమించే వ్యక్తిగా, గౌరవించే వ్యక్తిగా అక్కడ ఇబ్బంది కలిగించకూడదని తాను తిరుమల టూర్ను వాయిదా వేసుకున్నట్టు ఆయన చెప్పారు. జగన్ తిరుమల ఆలయానికి వస్తున్నారన్న ప్రకటనతో టీటీడీ కూడా అన్ని మతస్థుల ఆలయంలోకి ప్రవేశించాలనుకుంటే డిక్లరేషన్ ఇవ్వాలంటూ ఆలయ పరిసర ప్రాంతాల్లో బోర్డులు ఏర్పాటు చేసింది. జగన్ తిరుమల దర్శనం రద్దు నిర్ణయం తర్వాత టీటీడీ సిబ్బంది ఆ బోర్డును తొలగించడం కనిపించింది. తిరుమల శ్రీవారి మీద తనకు నమ్మకం ఉందని డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత ఆయన తిరుమలేశం దర్శించుకోవాలని అంతకుముందు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు సహా చాలా మంది హిందూ సంఘాలు డిమాండ్ చేశాయి. అన్ని మతస్థులు శ్రీవారిని దర్శించుకోవాలంటే 17వ కంపార్ట్మెంట్లో ఒక రిజిస్టర్ ఉంటుంది. ఆ రిజిస్టర్లో సంతకం పెట్టండి, ఆ దేవుడి మీద నమ్మకం ఉందని సంతకం పెట్టి మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి అని ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ సెప్టెంబర్ 25న జరిగిన ప్రెస్ మీట్ డిమాండ్ చేశారు. బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ సమర్పించాల్సిందేనని అంతకుముందే ట్విట్టర్లో పోస్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి అన్ని మతస్థులు కావడంతో GO MC number 311 revenue endorsement rule number 16 ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామని పురంధేశ్వరి కోరారు. అయితే జగన్మోహన్ రెడ్డి తిరుమల శ్రీవారి దర్శన కార్యక్రమాలు చివరి నిమిషం రద్దు చేసుకున్నారు. ఈ పర్యటన రద్దు చేసుకుని తాడేపల్లిలో మీడియా సమావేశం నిర్వహించిన జగన్ తాను దేవుడి దగ్గరికి వెళ్ళడాన్ని స్థాయిలో అడ్డుకునేందుకు ప్రయత్నించడంతో ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎప్పుడు జరిగి ఉండదని జగన్ అన్నారు. నన్ను ysrcp కార్యకర్తల్ని శ్రీవారి ఆలయానికి రావద్దంటూ నోటీసులు పంపి అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ పర్యటన చట్టవిరుద్ధం అని అన్నారు. మరోవైపు నేను వస్తున్నానని తెలియడంతో చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా బీజేపీ కార్యకర్తలు రప్పిస్తున్నారు. ఈ విషయం బీజేపీ పై నాయకత్వానికి తెలుసో లేదో నాకు తెలియదు. తిరుమలలో పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. రాక్షస పాలన అంటే ఇదే కదా అని జగన్ విమర్శించారు. ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు తిరుమల బ్రహ్మోత్సవాల్లో స్వామివారికి వస్త్రాలు సమర్పించిన నేను ఇన్నిసార్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళిన నేను ఇప్పుడు ఈ ఆలయంలో ప్రవేశించకూడదట. దీనికి కారణం నా మతమట అని జగన్ అన్నారు. నా మతం మానవత్వం, డిక్లరేషన్ రాసుకుంటే రాసుకుని అన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు ముఖ్యమంత్రి చంద్రబాబు తోసిపుచ్చారు. సచివాలయంలో మీడియాతో మాట్లాడిన చంద్రబాబు ఆలయ సాంప్రదాయాలను అందరూ గౌరవించాల్సిందే అన్నారు. తిరుమలకి వెళ్ళొద్దని జగన్కి ఎవరు చెప్పలేదని, తిరుమల వెళ్లకుండా ఉండడానికి జగన్కి ఏ సాకులు ఉన్నాయో తెలియదని, దేవుడు ఆధారాలు సాంప్రదాయాలను ఎవరైనా గౌరవించి తీరాల్సిందేనని, దేవుడు ఆచారాల కంటే గొప్ప ఏ వ్యక్తి కాదు అంటూ చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. సాధారణ భక్తులు దర్శనాలకు వచ్చినప్పుడు వారి వివరాలు సేకరించే యంత్రాంగం లేదు, కానీ ప్రత్యేక దర్శనాలకు వచ్చే వారి వివరాలు నమోదు చేస్తారు. ఈ సందర్భంగా వీఐపీల నుంచి సైతం డిక్లరేషన్ తీసుకున్న ఉదంతాలు ఉన్నాయి. కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ కూడా 2006లో తిరుమల దర్శనానికి వచ్చిన ఆలయంలో ప్రవేశించే ముందు డిక్లరేషన్ సమర్పించలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా పలుమార్లు తిరుమలలో డిక్లరేషన్ ఇవ్వడానికి నిరాకరించారు. రాష్ట్రపతి హోదాలో తిరుమల దర్శనానికి వచ్చిన అబ్దుల్ కలాం డిక్లరేషన్ సమర్పించి ఆలయంలో అడుగుపెట్టారు. జగన్ 2011 మార్చిలో కడప ఎంపీ హోదాలో దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ విషయంలో వివాదం తలెత్తింది. జగన్ నుంచి డిక్లరేషన్ కోరిన టీటీడీ అధికారులు ప్రయత్నించినా ఆయన నిరాకరించిన అప్పట్లో ప్రచారం ఉంది. 2014లో ఆయన ఏపీ ప్రధాన ప్రతిపక్ష హోదాలో దర్శనానికి వెళ్ళినప్పుడు డిక్లరేషన్ సమర్పించిన దాఖలాలు లేవు. 2017లో కూడా అదే చేశారు. సీఎం హోదాలో తిరుమలకి వెళ్ళినప్పుడు సైతం డిక్లరేషన్ సమర్పించలేదన్న విమర్శలు వచ్చాయి. ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కూడా జనరల్ అభ్యర్థులు తమ కుల మత అంశాలను ప్రస్తావించిన అవసరం లేదు. దాంతో జగన్ ఎన్నడూ తన ఫలానా మతస్థుని పేర్కొనలేదు. ఆయన కుటుంబం క్రైస్తవాన్ని అనుసరించిన రికార్డుల మేరకు హిందువులుగానే ఉండే అవకాశం ఉందని, కాబట్టి ఆయన డిక్లరేషన్ సమర్పించాల్సిన అవసరం లేదనే వాదన ఉంది. జగన్ డిక్లరేషన్ ఇవ్వాలి, జగన్ డిక్లరేషన్ ఇవ్వకూడదు, ఈ రెండు రకాలుగా జనాల్లో మాట ఉంది. ఈ వీడియో వైసీపీ నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ, జనసేన నాయకులు అందరూ చూసేలా నేను చేస్తా. కానీ జనం ఏమనుకుంటున్నారు? జగన్ డిక్లరేషన్ ఇవ్వాలి, జగన్ డిక్లరేషన్ ఇవ్వక్కర్లేదు, రెండిట్లో ఒకే ఒక్క మాట మీరు కామెంట్ చేయండి.